ఇగో మా తమ్ముడికి లగ్గం కరైంది. మా ఊళ్ళో ఏమనబట్టే చలికాలం లగ్గం పెట్టుకుంటానబట్టే. చలికాలం లగ్గం పెట్టుకుంటే పని చెయ్యబుద్ధి అవుతుందా? చలికి లగ్గం అంటే ఉందా? మందితోనే పనాయే. చలి పెడుతుంది, చలి పెడుతుంది అనుకుంటా ముదురుకుంటా వంటారు. పొద్దుగల లేవమంటే ఒక్కళ్ళన్న లేవ్వరు, పని చేయరు. నేను ఈ చలికాలం లగ్గం పెట్టుకున్నాడు అద్దే అద్దన్న అన్న. అనంగానే మా వాళ్ళు ఏమనబట్టే, మరి ఎండాకాలం పెట్టుకుందాం అమ్మ అనబట్టే. ఎండాకాలం పెట్టుకుంటే తోడెం ఎండలు కొడతాయా? ఉబ్బరా అంటే ఉబ్బరిత్తది, ఉబ్బరా అంటే ఉబ్బరిత్తది. ఈ కరెంట్ బిల్ తోడేం వస్తుందా? ఫ్యాన్లకు, కూలర్లకు తోడేం కరెంట్ బిల్ వస్తుందా? మళ్ళా తల్లితోని పిల్లత్తరు, ఈ స్కూల్ బంద్ ఉంటాయి. తోడేం ఖర్చు వస్తుందా? డబల్ డబల్ ఖర్చు వస్తుంది. ఎండాకాలం పెట్టుకుంటారట ఎండాకాలము. నేను ఎండాకాలం కూడా అద్దన్న లగ్గం పెట్టుకున్నాను. మరి ఇక ఎండాకాలం వద్దన్న కదా, మళ్ళీ ఏమనబట్టే ఆనకాలం పెట్టుకుంటారట. ఆనకాలం లగ్గం పెట్టుకుంటే అచ్చిన చుట్టాలు ఏడారేసుకుంటారు బట్టలు చెప్పుర్రి? కింద మీద జోరు ఆనలు పడంగా ఏడారేసుకుంటారు, ఏడవంటారు. ఇల్లంతా పచ్చిగుంటది, ఆకిలంతా పచ్చిగుంటది. నేనన్న ఇక ఆనకాలం కూడా వద్దన్న.
అయిపాయ్.
చలికాలం వద్దు, ఎండాకాలం వద్దు, ఆనకాలం వద్దే, తీరం ఆడే వేసుకుంటానే లగ్గము అని అన్న. ఫోన్ పెట్టేసిర్రు పెట్టేసుకొని, ఫోన్ పెట్టేసిర్రు పెట్టేసుకొని. ఇక అట్లా కాదు ఇట్లా కాదన్నారు, నాకు ఫోన్ చేయలేరు, పూలదండలు వేసుకొచ్చుకున్నారట, పూలదండలు వేసుకొచ్చుకున్నారట. ఇక ఇట్లా అన్న నుంచి మా తమ్ముడు ఫోనే ఎత్తలేడు, చేయకపోని.